Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. సో ఏపీలో ఇవాళ ఏ జిల్లాల్లో వర్షాలు పడతాయని తెలుసుకుందాం. ముఖ్యంగా బంగాళాఖాతంలో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం ప్రభావంతో వర్షాలు పడుతున్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. అలాగే మరోవైపు చూసుకుంటే బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మన ఛానల్లో డైలీ ఏపీ వెదర్ అప్డేట్స్ అయితే వస్తుంటాయి. సో రైతులకి ఇవి ఉపయోగపడతాయి కాబట్టి తప్పకుండా వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక ఆ టాపిక్ లేకైతే వెళ్ళిపోదాం. ఏపీ వాతావరణ శాఖ రెయిన్ అలర్ట్ అయితే ఇచ్చింది. ముఖ్యంగా బంగాళాఖాతంలో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఈ వర్షాలు కురుస్తున్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే వెల్లడించారు. ఇక వివరాల్లోకి వెళితే వాయువ్య బంగాళాఖాతం మరియు దాన్ని ఆనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతం, దక్షిణ ఒడిశా మరియు ఉత్తర కోస్తాంధ్రప్రదేశ్ తీర ప్రాంతంలో ఒక ఉపరితల ఆవర్తనం అయితే కొనసాగుతోంది. ఈ ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి మూడు పాయింట్ ఒకటి నుంచి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తులో విస్తరించి ఎత్తుకు వెళ్లే కొలది దక్షిణం వైపు అయితే వంగి ఉంది. ఇక దీని ప్రభావంతోనే ముఖ్యంగా ఉత్తర కోస్తాంధ్రప్రదేశ్, యానం, దక్షిణ కోస్తాంధ్రప్రదేశ్లో అయితే కనుక తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడుతున్నాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఇక మరోవైపు చూసుకుంటే కనుక బంగాళాఖాతంలో ఈ నెల పదమూడో తేదీన మరోసారి అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. అల్పపీడనం ప్రభావంతో ఈ నెలాఖరు వరకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ఇక ఏపీలో ప్రస్తుతం ఉపరితల ఆవర్తనం ప్రభావంతో చూసుకున్నట్లయితే కనుక విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. అలాగే బలమైన ఈదురుగాలులు గంటకి నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నట్లు తెలిపింది.